ఈ రోజున రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తా కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ప్రసాదపాడు గ్రామంలోని మా నాయకులు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర స్థాయి నాయకులు ఓడవల్లి నరసయ్య గారి ఇంటిపైన అర్ధరాత్రి మూడు గంటల ప్రాంతంలో వైకాపా దుండగులు, ఈ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అనుచరులు దాడికి తెగబడి ఇక్కడ కార్ల అద్దాలు ఇవన్నీ అద్దాలు ధ్వంసం చేయడం మనం చూసాం. ఈ రోజున గన్నవరంలో ఒక అరాచకం పేటరేగిపోతుందంటానికి ఇది ఒక మరొక ఉదాహరణ. గన్నవరం పార్టీ ఆఫీసు అలాగే తగలబెట్టి ఆ రోజున ఎలా అయితే విధ్వంసం చేశారో ఈ రోజున నరసయ్య గారి పైన వ్యక్తిగతంగా దాడికి దిగిపడి కవ్వింపు చర్యలు చేస్తూ ఉన్నారు. ఆయన చేసిన నేరం ఏంటి? ఆయన ఒక ప్రజాసేవ చేయడానికి యార్లగడ్డ వెంకట్రావు గారు మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన తన వంతుగా ఆయన స్థలాన్ని కార్యాలయం ఏర్పాటు చేయడానికి, పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడానికి ఇవ్వడం ఆయన తప్ప అని అడుగుతా ఉన్నాం. అంటే తెలుగుదేశం పార్టీకి సహకరించేటువంటి వ్యక్తుల్ని మీరు ఈ విధంగా దాడి చేసి వాళ్ళని భయభ్రాంతులు చేస్తా మీరు ఏ సందేశం ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా మీరు కోరుకుంటా ఉన్నారు. ఇలాంటి ఉడత ఊపుళ్లకు, తాటాకు చప్పళ్లకు భయపడే వాళ్ళు కాదు తెలుగుదేశం వ్యక్తులు అని చెప్పి కూడా మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఏ విధంగా దాడి చేశారో అవన్నీ మేము గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా మీకు వడ్డీతో సహా చెల్లిస్తాం. అర్ధరాత్రి కాడ దొంగచాటుగా వచ్చి కార్ల అద్దాలు పగలగొట్టి ఇక్కడ అద్దాలు పగలగొట్టి వెళ్ళడం కాదు, దమ్ముంటే మీకు ఛాలెంజ్ చేసి ఏ సెంటర్కి రమ్మంటారు చెప్పండి. ఖచ్చితంగా మేము మా నాయకులు వచ్చి అక్కడ నుంచుంటాం. మీరు ఏం చేస్తారో మేమేం చేస్తామో అక్కడే తేలిపోతుంది. లేదంటే రేపు ఎన్నికల వరకు ఖచ్చితంగా మీరు ఆగి ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. మీకు ఇక్కడ ప్రసాదంపాడు గ్రామంలో మీకు ఛాలెంజ్ విసురుతున్నాం. మీరు మీరు పనిచేశారు కదా ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఉండి, ప్రజల మెప్పు పొంది ఉంటే ఈ గ్రామంలో మీరు కనీసం ఒక్క ఓటైనా మెజారిటీ సాధించి మీరు నిరూపించుకోండి. అంతేగాని ఇలాంటి పిరికి పందే దాడులకు పాల్పడి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చొద్దు. ఇంకోసారి ఇలాంటి దాడులు మేము కనిపెట్టుకుని మా నాయకులందరినీ కూడా ఈ రోజు నుంచి కంట కనిపెట్టుకుని మేము కాపలా కాస్తాం. తెలుగు యువత తరపున ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం ప్రజాక్షేత్రంలో చెప్పడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుగు యువత తరపున మేము హెచ్చరికలు జారీ చేస్తూ ఆయన నరసయ్య గారికి మేము వారికి మా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. మేమంతా వారికి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై యార్లగడ్డ వెంకట్రావు గారు.